వచ్చినది
పందిళ్ళు వెయ్యారమ్మా కుర్చీ పీటలు లేరే మీరు, పందిళ్ళు వెయ్యారమ్మా
కుర్చీ
పీటలు లేరే మీరు, పందిళ్ళు వెయ్యారమ్మా.
కుర్చీ పీటలు
పూలు బుక్క చల్లారమ్మా కుంకుమార్చన చేయరమ్మా, పూలు బుక్క
కాదల్లారమ్మ కుంకుమార్చన చెయ్యాలమ్మ, పూలు కాదల్లారమ్మ
కుంకుమార్చన చేయరమ్మా, పూలు బుక్క చల్లారమ్మా.
కుంకుమార్చన చెయ్యాలమ్మ, పూలు కాదల్లారమ్మ.
సంకటములు పాపే తల్లి రావే రావే కల్పవల్లి, సంకటములు పాపే తల్లి.
వాపే తల్లే రావే రావే కల్పవల్లి, సంకటములు వాపే తల్లే.
వరమునిచ్చే కనకదుర్గకు వందనములు చేయుదాము, వరమునిచ్చే కనకదుర్గకు
కనక దుర్గకు వందనములు చేయుదాము, వరమునిచ్చే కనక దుర్గకు.
అందముగా నీవు మాకు అడిగిన సౌఖ్యములు చేయు, అందముగా నీవు మాకు. కదలి వచ్చిన కనక దుర్గ కరుణ చూడవమ్మ బాబు, కదలి వచ్చిన కనక దుర్గ.
కనకదుర్గా కనులదూరావమ్మ కదలి వచ్చిన కనకదుర్గా.
ఏడాది ఒక్కసారి పండుగలు చేస్తామమ్మా, ఏడాది ఒక్కసారి.
ఒక్కసారి పండుగలు చేస్తావమ్మ, ఏడాది ఒక్కసారి.
ధరణి వీరారెడ్డి పల్లెలో వెలసినట్టి ధరణి
వీరారెడ్డి పల్లెలో వెలసినట్టి ధరణి వీరారెడ్డి,
పల్లెలో వెలసినట్టి ధరణి
వీరారెడ్డి పల్లెలో వెలసినట్టి ధరణి వీరారెడ్డి.
కొండ కోనల్లోన కొలువై ఉంటివమ్మ,
కొండ కోనలోన కొలువై ఉంటివమ్మ, కొండ కోనలోన
కొలువై ఉంటివమ్మ కొండ కోనల్లోన.
కొలువై ఉంటివమ్మ, కొండ కోనలోన.
కనకదుర్గ వచ్చినది వడివారు వయ్యరమ్మ, కనకదుర్గ
కనకదుర్గా వచ్చినాది వడివారు ఉయ్యరమ్మ, కనకదుర్గా వచ్చినాది.
ఓ కోయగూడె పన్నలారా, నాకు ఈ రోజు నుండి ఈ ఏడాదికి ఒక్కసారి ఈ విధముగా చేసి మీరు పండుగలు చేయండి. నన్ను మీరు ఎంత మంచిగా చూసుకుంటే మిమ్మల్ని అంత మంచిగా నేను చూస్తా. ఇక నాకు సెలవులు ఈ ఊరు, ఇక నేను పోయొస్తా మరి.
అట్లా అంటున్నావా అమ్మ? పోయిరా బిడ్డ, మంచిగా చూస్తాం.
వెళ్ళేదారు వెళ్ళేదారు గొల్లవారి భక్తి చూసేదా, బెజవాడన పుట్టినాను కనుక దుర్గానయ్యినానయ్యా.
బెజవాడల
వెళ్ళదాను వెళ్ళేదాను గొల్లవారి వెళ్ళదాను వెళ్ళేదాను.
లేపాటి వెళ్ళదాను వెళ్ళదాను గొల్లవారి పక్కి దూరా వెళ్ళదాను వెళ్ళదాను గొల్లవారి పక్కి దూరా వెళ్ళదాను వెళ్ళదాను.
అయ్యా ఎరగొల్ల రాజన్నాను రా నేను వేడుకతో వచ్చినానురా.
నేను
ఎరగొల్ల రాజన్ననురా వేడుకతో వస్తి గలరా ఎరగొల్ల రాజన్ననురా.
ఎరగొల్ల రాజన్నరా.
తల్లి మల్లయ్య వినరా, తల్లి కొమరవ్వ గలరా, తల్లి మల్లయ్య
తల్లి
తండ్రి మల్లయ్య వినరా, తండ్రి కుమరయ్య గలరా, తల్లి మల్లమ్మ
తల్లి
తల్లి కుమరయ్య వినరా, తల్లి మల్లమ్మ గలరా.
ఆడ తపల చూసుకో, ఈడ పాట చూసుకో.
ఆయన కింద మీద చెప్పి కింద
తల్లి మల్ల అరే తల్లి తండ్రి
నే ఆడ తపల చూసుకో ఫస్ట్ ఆడ.
మళ్ళీ మళ్ళీ అట్లా వాడు
మల్లేనారా? తండ్రి మల్లయ్య వినరా, తల్లి కొమరవ్వ గలరా, తల్లి మల్లయ్య వినరా.
అట్లా వాడు తల్లి కొమరమ్మ వినరా, తల్లి మల్లయ్య గలరా, తండ్రి కుమరయ్య వినరా, తల్లి ఫస్ట్ తండ్రి చెప్తారు, తల్లి చెప్తారు.
ఏ మాత్రమే మన దగ్గర ఖాళీగా పోరాడు కథ.
ఫస్ట్ తల్లి తండ్రి చెప్తారు.
ఎరగొల్ల రాజన్ననురా వేడుకతో తిరిగలరా ఎరగొల్ల రాజన్ననురా.
ఆడ తపల చూసుకో.
వెనుకాతో వచ్చినరా ఎర్రగొల్ల రాజన్నరా.
ఎరకాట వచ్చింది కదరా ఎర్రగొల్ల రాజన్ననురా.
కొల్లు మాకలు కాసడి వాణ్ణి రవిలో తిరిగేదనురా కొల్లు మాకలు కాసడి.
అడవిలో తిరిగేటి వాడిని గొర్రె మాకలు కాచడి వాడిని. అడవిలో తిరిగేటి వాడిని గొర్రె మాకలు కాచడి వాడిని. ఏమన్నా
ఆడ తప్పులు తిరిగిపోతుంది అన్న, ఆడ తప్పులు తిరిగిపోతుంది.
అరే కొత్తగా వస్తుంది మరి.
కొత్తగా ఆడడానికి కూడా ఎవడ చూస్తే కూడా తప్పులు
మళ్ళా కొత్తగా
అలా జర గుంజి.
ఆలోచన. కొత్తగా అంటారే.
తండ్రి మల్లయ్య వినరా.
ఎట్లా పాట?